వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. ఆదివార కార్యక్రమం అందరికీ ఆహ్వానం. ఈరోజు నా చ శ్రేయో అనుపశ్యామి హత్వా స్వజనమాహవే న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ. అనువాదం భాష్యం శ్రీల ప్రభుపాదుల వారి. ప్రియమైన కృష్ణ, యుద్ధమున నా వారిని చంపట వలన ఎట్టి మేలు కలుగునో నేను చూడజాలకున్నాను. అట్లే యుద్ధమున కలుగు విజయమును కాని రాజ్యమును కాని సుఖమును కాని నేను అభిలాషింపజాలకున్నాను. నచ శ్రేయోను పశ్యామి. అర్జునుడు కృష్ణుడు యుద్ధరంగానికి ఆ సైన్యం వైపు ఆ రథాన్ని తోలినాక అర్జునుడు వీక్షించాడు మొత్తం సైన్యాన్ని. వెంటనే ఎంతో కలత చెందుతూ, ముఖ్యంగా ద్రోణాచార్య భీష్ములను చూసినాక వాళ్ళ తమ్ముళ్ళు ఇంకా మిగతా ఎంతో బంధువులు కనబడ్డారు. వాళ్ళతో ఎలా యుద్ధం చేయాలి, ఇలా బంధువులు చంపుకుంటే ఏమి శ్రేయస్సు అన్నారు. సో ఇది మన ఈరోజు చర్చనీయాంశం. నచ శ్రేయోను పశ్యామి. శ్రేయస్, శ్రేయస్ ప్రేయస్ రెండు ఉంటాయి. శ్రేయస్ అనేది దీర్ఘకాలిక లాభం. దీర్ఘకాల లాభం అంటే జీవితాంతం దాని నుంచి లాభం పొందుతాం, తదనంతరం కూడా లాభం పొందేదాన్ని శ్రేయస్ అంటారు. ప్రేయస్ అంటే తాత్కాలిక లాభం, కానీ దీర్ఘకాలిక నష్టం. సో ఇక్కడ మొట్టమొదటిగా మనం మన ఆలోచన ఏ పని చేసినా ఏముండాలి? శ్రేయస్సు కోరుకొని ఉండాలి. అంటే దీర్ఘకాలిక లాభం పొందాలని ఉండాలి. అక్కడే చాలామంది దెబ్బతింటారు. కేవలం స్వల్పకాలిక లాభాలు, తత్కాలిక లాభాలు మాత్రమే కోరుకునేవాళ్ళు ప్రేయస్ కేటగిరీ.
అయితే శ్రేయస్సు కోరుకుంటూ తప్పుగా ఊహించుకోవటం ఒక రకమైన ఒక స్థాయి అనుకోవచ్చు. కానీ శ్రేయస్సే కోరుకుండా ప్రేయస్సులో ఉండిపోవాళ్ళు ఒక స్థాయి. కానీ శ్రేయస్సు కోరుకుంటూ వాళ్ళు ఏం చేయాలో సరిగ్గా అవగాహన ఉండి సాధించేవాళ్ళు ఉన్నత స్థాయి. సో ఇక్కడ అర్జునుడు శ్రేయస్సు కోరుకుంటున్నాడు, దీర్ఘకాలిక లాభం. నచ్చ శ్రేయోను పశ్యామి, ఈ పని చేయటంలో దీర్ఘకాలిక లాభం నాకు కనపడట్లేదు అంటున్నాడు. అంటే ఆయనకి ప్రేయస్సు ఇష్టం లేదు, అందుకే నా సుఖం రాజ్యాన్ని అంటున్నాడు. నాకు రాజ్యం వద్దు, నా సుఖం వద్దు అంటే స్వల్పకాలిక లాభాలపై ఆయన దృష్టి లేదు, దీర్ఘకాలిక లాభాల మీద దృష్టి, కానీ సరిగ్గా అవగాహన చేసుకోలేకపోతున్నాడు ఆయనకి మంచి ఏమిటో అని. అయితే భగవద్గీత అర్థం చేసుకోవాలి, చదవాలి, దాంట్లో ఆసక్తి రావాలంటే వాళ్ళు ఆ స్థాయిలో ఉండాలి. అంటే నాకు దీర్ఘకాలిక లాభం కావాలి అని కోరుకున్నప్పుడే భగవద్గీత మీద ఆసక్తి వస్తుంది. ప్రేయస్సు కోరుకుంటూ ప్రేయస్సు మీదే అంటే స్వల్పకాలిక లాభాలే దృష్టిలో పెట్టుకున్నవాడు భగవద్గీతను అంతగా ఆరాధించలేడు, దాన్ని పాటించలేడు, దాని మీద ఆసక్తి రాదు. సో భగవద్గీత ఇత్యాది గ్రంథాలు మనం చదవాలంటే మొట్టమొదటిగా మనకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ మన ఆశయం దీర్ఘకాలికంగా ఉండాలి, శ్రేయస్సు ఉండాలి. సో శ్రేయస్సు అంటే మంచి కోరుకోవటం. కోరుకోవటం మంచి, కానీ వాస్తవంగా మంచి ఏంటో తెలియకపోవటం. ఇది అర్జునుడు ఉన్న పరిస్థితి. మంచి ఏంటో చెడు ఏంటో తెలియదు, కానీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. మనం కూడా మన జీవనంలో సభ్య సమాజం అంటే ఒక నాగరికత కలిగిన సమాజంలో మనుషులంతా కూడా మంచి కోరుకొని చేస్తారు, గుడ్ ఇంటెన్షన్స్ ఉంటాయి, మంచి ఆశయాలే. కానీ మంచి ఏంటో అవగాహన లేకపోతే సమస్యలు పడిపోతారు. సో అది మనం ఈరోజు చర్చించే విషయం. మన జీవితంలో ఎన్నో విషయాల్లో మనం మంచి కోరుకొని చేస్తాం, కానీ అది మంచా కాదనేది మనకు భగవద్గీత తెలుపుతుంది. ఉదాహరణకి ఆహారం. అందరూ కూడా ఇంట్లో యజమాని, మా ఇంట్లో వాళ్ళంతా కూడా మంచి ఆహారం తీసుకోవాలి. సో ఏం చేస్తాం, మంచి ఆహారం మనకొక ఒక అవగాహన ఉంటుంది. మంచి ఆహారం అనగా ఏమిటి మంచి ఆహారం అంటే? పకోడీ, సమోసా, Cool drinks, chips, ice creams. విందుకేం పెడతారు? రాగి సంగట. కానీ అదే విందు యాక్చువల్లీ. సో ఆహారం ఎందుకు తీసుకోవాలి? దీర్ఘకాలిక లాభం ఏంటి? చూడండి, వ్యాధులు రాకుండా ఉండాలన్నారు. అంటే ఇప్పుడు అంతా వ్యాధులతో ఉన్నాం మనం. సో ఆహారం ఆయువుని పెంచేలాగా ఉండాలి మొట్టమొదట. ఆయువు పెంచటం అంటే ఉన్నది తగ్గిపోకుండా ఉంటాం. అంటే పూర్తి స్థాయి మనకిచ్చిన ఆయువుని వినియోగించుకోలా చేసుకోవటం. సరైన ఆహారం తీసుకోకపోతే మన ఆయు క్షీణిస్తుంది. అందుకే దాన్ని శాస్త్రం ఏమంటారు? ఆయుర్వేద. ఆయువుని కాపాడేది, పెంచేది. సో మనం దీర్ఘకాలిక లాభం ఉండాలి, ఆయువు పెరగాలి. ఆయుర్బలారోగ్య. రెండోది ఏంటి? బలం ఉండాలి. ఆ తినే ఆహారం వల్ల బలం ఉండాలి. ఆరోగ్య అంటే రోగం లేకుండా ఉంటాం, మూడోది. సో ఇవన్నీ ఇచ్చేదే ఆ ఆహారం. కానీ మనం ఏం చేస్తాం? ఈ కన్సిడరేషన్ లేకపోతే ఆయు పెరగాలి, బలంగా ఉండాలి, ఇవన్నీ నాలుక రుచి ఒకటి చూస్తాం. రుచి కూడా కన్సిడరేషన్. ఆహారం రుచిగా కూడా ఉండాలి. రుచి లేని ఆహారం తీసుకుంటే సమస్య ఏంటి? మొట్టమొదట జీర్ణమయ్యే స్థానం ఎక్కడ? నోట్లో. లాలాజలం ఊరాలి. సో రుచిగా ఉంటుందే అది లాలాజలం ఊరుతుంది. అప్పుడు చాలా వరకు అక్కడే డైజెషన్ అయిపోతుంది. అప్పుడు లోపలికి వెళ్ళి అంత పెద్ద శ్రమ ఉండదు. సో ఇష్టం లేని ఆహారం తింటూ ఉంటే కొంచెం సమస్యగా ఉంటుంది, తినాలనిపించదు అనమాట. సో అందుకే మనం ఆరోగ్యం ఎలా, ఆహారం ఎలా ఉండాలి? పోషకాలు ఉండాలి, రోగ నిరోధక శక్తి ఉండాలి, మరియు రుచిగా కూడా ఉండాలి. అది మంచి ఆహారం, దీర్ఘకాలిక లాభాలు చేకూర్చాలి. ఈ రోజుల్లో చూడండి, పెద్ద వయసు ఉన్న వాళ్ళు మంచి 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 ఆహారం తీసుకున్నారు కాబట్టి ఈ రోజులు ఇక్కడ కొంచెం నడవగలుగుతున్నారు. ఇప్పుడు తినేవాళ్ళు ఈ ఆరోగ్యం, ఇలాంటి ఆహారం తినేవాళ్ళు బహుశా 60-70 కన్నా ఎక్కువ జీవించలేరు. చాలా కష్టం, ఎన్నో అనారోగ్యాలు గురవుతారు.
సో ఇప్పుడు మనం అలా వాళ్ళకి చేస్తూ ఏం చేస్తున్నాం? సమస్యని తెచ్చిపెడుతున్నాం. మా ఒక డివోటీ వాళ్ళ అబ్బాయి విదేశాలు ఉంటే పరుగున వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయన కూతురు జస్ట్ 6 months old, కానీ భార్య వెంటనే జాబ్కి వెళ్లాల్సి వచ్చింది. సో ఒక పని మనిషి పెట్టుకున్నారు. పని మనిషికి ఏమైంది అంటే ఆమెకి ఏదో అనారోగ్యం లేకపోతే వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో ఇప్పుడు వీళ్ళు పరుగున వెళ్ళి సేవ చేయాల్సి వచ్చింది. సో అప్పుడు అడిగామన్నమాట, డిస్కస్ చేసాం, అసలు ఎందుకు జాబ్ చేస్తున్నారు, ఎందుకు జాబ్ చేస్తున్నారు? డబ్బు సంపాదిస్తుంది. డబ్బు ఎందుకు? పసిపిల్లకి చిన్న వయసులో, అంత చిన్న వయసులో తల్లి ప్రేమ, తల్లి అయినా పాలు అవన్నీ దొరక్కపోతే డబ్బు ఏం చేస్తుంది? తర్వాత హాస్పిటల్ పెట్టాల్సి వస్తుంది. చాలా పెద్ద, అసలు దీని గురించి ఆలోచించట్లేదు. ఇప్పుడు నేను లక్షలు సంపాదించి పెడితే మేము హాయిగా తర్వాత ఉండొచ్చు, హాస్పిటల్ డబ్బులు కట్టుకుంటాం, దానికోసం కాదు. సో పిల్లలకి మొదటి 5 ఏళ్ళు మంచి పోషకాలు అందాలి. అంటే ముఖ్యంగా తల్లి పాలు చాలా అవసరం. ఈరోజు మనం తినే ఆహారం ఎలా ఉందంటే తల్లి కూడా ఇవ్వాలనుకున్నా ఇవ్వలేకపోతుంది, కొంతమంది ఇవ్వదలుచుకోవట్లేదు కూడా, అలాంటి పరిస్థితి. సో చాలా పెద్ద ప్రమాదం. ఇంకా ఏం చేస్తున్నారు, ఇంట్లో సమయం లేక బయట నుంచి తెచ్చుకొని తింటున్నారు. రుచిగా ఉంటుందేమో నాలుక మీద, కానీ ఇంట్లో మనిషి ప్రేమతో వండకపోతే అది పచ్చని మెతుకులు అయినా సరే మొత్తం జీర్ణం అవుతుంది. కానీ అది ఎంత రుచిగా బయట ఉన్నా అది ఒంటికి పట్టదు. ఎందుకంటే కేవలం అది నాలుక ఏదో రుచి కోసమే కాదు, దాంట్లో భావం కూడా చాలా ముఖ్యం. ఒకసారి ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఒకళ్ళకి రోజు హోటల్ నుంచి తెప్పించి తినిపించారు, ఒకళ్ళేమో ఇంట్లో మాత్రమే తింటూ ఉన్నారు. సైకలాజిస్ట్ వాళ్ళు చూసింది ఏంటంటే ఇంట్లో తిన్న వాళ్ళలో కొంచెం ఆలోచన శక్తి, కొంచెం సహనం ఎక్కువగా ఉంది. వీళ్ళు మాత్రం సహనం లేకుండా ఎప్పుడు ఏ గొడవలో దిగిపోవటం. ఇబ్బందిగా ఉందా? లేకపోతే దోమలు.
సో అది ఆరోగ్యం గురించి. మనం పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటాం, వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. సో వాళ్ళ ఆరోగ్యానికి ఆహారం ఏంటి, దాని మీద దృష్టి పెట్టాలి, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చిరుధాన్యాలు అంటారు, మిల్లెట్స్, రాగులు, కొర్రలు, ఇవన్నీ గృహస్థులు ప్రయత్నం చేయాలి ఇంట్లో వాటిని తెచ్చుకోవటానికి, వండటానికి, దాన్ని రుచిగా చేయటానికి. రుచి అనేది మనం మనసులో ఉంటుంది. యాక్చువల్లీ మన మనసులో అడ్వర్టైజ్మెంట్లో పెట్టారు, కూల్ డ్రింక్స్ తాగాలి, కూల్ డ్రింక్స్ తాగాలి, కూల్ డ్రింక్స్ తాగాలి. యాక్చువల్లీ వాస్తవం అది విషం. అది 4-5 బాటిల్ ఒకేసారి తాగితే వాడు చనిపోతాడు. సో చాలా ప్రమాదకరమైనవన్నీ మనం మంచిగా తీసుకుంటున్నాం, మాకు ఉపశమనం ఇస్తుంది. సో మనం తాగే బయట ఏ డ్రింక్స్ అయినా, ఎనర్జీ డ్రింక్స్ అంటాం, అదంటాం, ఇదంటాం, బయట చాలండి, అవి ఇవి అంటాం. వాటిలో మనకి రుచి కలిగించేది ఏమిటి, మనకి ఆసక్తి కలిగించేది ఏంటి? కేవలం షుగర్ మాత్రమే. తీయగా ఉంది, చల్లగా ఉంది, అంతే. మిగతావంతా ఇంకా కెమికల్స్. సో మనం ఆలోచించాలి, నిజంగా మన శ్రేయస్సు కోరుకుంటే ఆలోచించాలి ఏ ఆహారం తీసుకోవాలి. సో అది శ్రేయస్సు అన్నమాట. ఇక తర్వాత మనం వేసుకునే దుస్తులు కూడా ఉన్నాయి, కాలానికి అనుకూలంగా, వాటిని ఉతకడానికి వీలుగా, ఆకర్షణీయంగా కూడా ఉండే బట్టలు వేసుకోవాలి. కానీ ఇప్పుడు దుస్తులు ఎందుకు వేసుకుంటాం? కేవలం ఆకర్షణీయంగా కనపడటానికి, అది ఫస్ట్ ప్రయారిటీ. కానీ అది శ్రేయస్సా? కేవలం ప్రేయస్. మన భారతదేశంలో చక్కగా ధోతి ఇలా ఇది పనికొస్తుంది, ట్రాపికల్ క్లైమేట్. కానీ బ్రిటిష్ వారు పెట్టెళ్ళిపోయారు, దాన్ని గట్టిగా పట్టుకున్నాం మనం. బ్రిటిష్ వారు రాకముందు ఎంతమంది ప్యాంట్ షర్ట్ వేసుకున్నారు అసలు తెలుసా?
స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులైంది ఏమనుకోకండి, మనకు అలవాటు అయిపోయింది. కానీ 20 పై ఏళ్ళ నుంచి నేను వేసుకుంటున్నాను. మొదట్లో కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ ఇంత హాయిగా నాకు ఇంకోట్లేదు. ఎవరైనా ప్యాంట్ వేసి ఉంటే బాగా బాధ అనిపిస్తుంది, ఎలా భరిస్తున్నాను. సో ఇది చాలా సరళమైన మన దేశ దుస్తులు అన్నమాట. పైగా మన భారతదేశంలో వేసుకునేవి మన ఆర్యులం అనుకుంటాం అంటారు. ఆర్యులు ఏంటి, చాలా దగ్గరగా వైకుంఠానికి దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా శివుడు, హనుమాన్, లేకపోతే గణేష్ జీన్స్ ప్యాంట్, బర్ముడా వేసుకొని చూసామా? వాళ్ళు ఎప్పుడు దేని మీద ఉంటారు? సో ఇది దేవ వస్త్రధారణ, దేవతలు వేసుకునేది చాలా ఉన్నతమ స్థాయి కదా. ఎవరైనా ఎక్కడైనా విన్నారా ఇంకో రకమైన దుస్తులు? ఏ దేవత అయినా 33 కోట్ల దేవత. ఇంద్రుడికి చాలా ఫ్యాషన్ అంటే ఇష్టం, ఆయన కూడా ఎప్పుడు జీన్స్ వేసుకోలేదు. సో మనం ఆలోచించాలి, ఈవెన్ ఫ్యాషన్ అయినా ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి. సో శ్రేయోను పశ్యామి, శ్రేయస్సు ఉండాలి, దీర్ఘకాలిక లాభం ఉండాలి దుస్తులు వేసుకోవటం. దీంట్లో కూడా ఉంది. ఎప్పుడైనా పట్టు పంచ వేసుకొని పూజ గదిలో కూర్చోవటం మార్పు ఉండదు కొంచెం భావంలో, దుస్తుల్లో కూడా ఉంటుంది. అందుకే పూజ దుస్తులు ఉంటాయి, పూజకు వేసుకునేవి. కానీ మనకి అలా పెట్టేశారనమాట, మనసులో అలా పెట్టేశారు, ఇది మాత్రమే డ్రెస్ అని. కొంతమందికి ఇష్టం ఉన్న సమాజం ఏమనుకుంటుందో అని వేసుకోవటం అనుకుంటున్నారు. దుస్తులు కూడా మనకి పరిగణలో తీసుకోవాలి. ఇక తర్వాత చూసుకుంటే ఈవెన్ మన విద్య, నా ఫేవరెట్ టాపిక్. విద్య ఎందుకు, దాని నుంచి వచ్చే శ్రేయస్సు ఏంటి, దీర్ఘకాలిక లాభం ఏంటి? ఎవరైనా విద్యావంతులు అనగానేమి, వాళ్ళు విద్యావంతులుగా ఎలా గుర్తిస్తాం, విద్య యొక్క దీర్ఘకాలిక లాభం ఏంటి? ఎడ్యుకేషన్ తీసుకున్నారు ప్రిన్సిపల్ సార్, ఏమిటి లాభం? పిల్లల్లో విద్యావంతులు అనగానే వాళ్ళు చూడాల్సిందేమిటి? ఎవరైనా అందరూ స్కూల్ పంపిస్తున్నారు పిల్లల్ని కదా, ఏం చూడాలనుకుంటున్నారు స్కూల్?
ఒకటే చూడాలనుకుంటున్నారు, వాడికి మంచి జాబ్ రావాలి. ఇప్పుడు అదొకటే లక్ష్యం అయిపోయింది. కానీ మన శాస్త్రం ఏమంటుంది? విద్యా దదాతి వినయం. విద్యావంతుడు అనేవాడు ఏమిటి? వినయంతో ఉండాలి. విద్య వినయంతో ఏమైనా వస్తుందండి? వినయాతి యాతి పాత్రత్వం, మంచి క్యారెక్టర్. వినయం నుంచి వచ్చేదేంటి? క్యారెక్టర్. విద్యా దదాతి వినయం వినయాతి యాతి పాత్రతాం పాత్రత్వ ధనమాప్నోతి ధన ధర్మ తత సుఖం. మళ్ళీ మీకు ధనం వచ్చేస్తుందండి, miss car, don't you not miss. ధనం కూడా ఉంది. ఎట్లా మంచి క్యారెక్టర్తో ఎప్పుడు ధనం పొందుతామో ఆ ధనంతో సుఖంగా ఉండొచ్చు. సో ఆ మంచి క్యారెక్టర్తో సంపాదించిన ధనం సుఖాన్ని ఇస్తుంది. ధనం కావాలి, ధనం మూలం ఇలం జగత్. కానీ ఎలా సంపాదించాలి ధనం? విద్య కావాలి. విద్య ఎలా విద్య ఏం ఇవ్వాలి? వినయాన్ని ఇవ్వాలి. వినయం క్యారెక్టర్ని స్టార్ట్ చేయాలి, క్యారెక్టర్ని ఇవ్వాలి. ఆ క్యారెక్టర్తో ధనం సంపాదించవచ్చు, అది మనకి నిజంగా సుఖాన్ని ఇస్తుంది. కానీ వినయం కాకుండా గర్వం వచ్చి క్యారెక్టర్ లేకుండా ఉంటూ సంపాదిస్తే ఏమవుతుంది? లాస్ట్లో మనకి ఆ దుఃఖాన్ని మిగులుస్తుంది. మనం ఎక్కడో ఉదాహరణ చేసుకోనట్లు మన కుటుంబాల్లో మనం చూడొచ్చు. ఎవరైతే సరిగ్గా సరైన క్యారెక్టర్ ఉండరో వాళ్ళు ఎంత సంపాదించినా వాళ్ళకి వాస్తవంగా సుఖం అనేది ఉండదు. అలా బయట బయట అనిపించచ్చు, కానీ లోతుగా వాళ్ళకి తృప్తి శాంతి ఏమీ ఉండదు. అశాంతస్య కుత సుఖం. సుఖానికి ముందు మెట్టు శాంతి. జీవితంలో శాంతి ఉంటేనే ఏమవుతుంది? సుఖం వస్తుంది. అశాంతి ఉన్నప్పుడు సుఖం ఏం లేదు. బాగా అశాంతిగా ఉన్నాం, తాగాం, చాలా సుఖంగా ఉందంటే అది సుఖమా? అది మరీ ఉన్నతం, ఇంకా దుఃఖం అనమాట. సో జనానికి సుఖం అనే దానికి కూడా నిర్వచనం లేదు. భగవద్గీత అంటే అశాంతస్య కుత సుఖం అడుగుతుంది ప్రశ్న. శాంతి లేకుండా సుఖం ఎక్కడ వస్తుంది? సో ప్రశాంతత అవసరం, శాంతి ఉంటేనే సుఖం. సో ఎప్పుడైతే విద్య మనకి వినయాన్ని పెంచేలా లేకపోతే అది విద్య కాదు, అవిద్య.